హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పెన్షన్ కానుక లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. మనకు రేపటి నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో కొత్త విధానంలో పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఒక్కొక్కరికి ₹6,000, అలాగే ₹4,000, మరి కొంతమందికి ₹3,500. సో ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వృద్ధాప్య, వితంతు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో ysrpensionkanuka లబ్ధిదారులు, సో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో వీళ్ళందరికీ కూడా మనకు వాలంటీర్ల ద్వారా అయితే పెన్షన్లు అనేటివి పంపిణీ చేస్తారండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఎవరెవరికి 6,000, ఎవరెవరికి 4,000, మరి ఎవరికి 3,500, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ysrpensionkanuka పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి. సో మీకు లైక్ సింబల్ అయితే కింద ఉంటుంది, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ysrpensionkanuka పథకంపై ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మనకు గత మార్చి నెల నుంచి పెన్షన్ల పంపిణీ అయితే అస్తవ్యస్తంగా తయారైపోయిందనమాట. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలకు ముందంతా కూడా మనకు ఫిబ్రవరి వరకు చూసుకున్నట్లయితే వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ వచ్చింది మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే మనకు ఫిబ్రవరి తర్వాత మార్చి నెలలో మనకు ఎన్నికల కోడ్ అయితే వచ్చింది. ఎన్నికల కోడ్ వచ్చిన వెంటనే వాలంటీర్లను ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కావచ్చు, ఇక ఏ పథకానికి సంబంధించినా సరే వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది లేకుండా వాలంటీర్లందరినీ కూడా అయితే ఆ ఈసీ అయితే ఒక మనకు కండిషన్తో అయితే పెట్టిందనమాట. సో ఇన్ కేస్ ఎవరైనా వాలంటీర్లు కనుక ఈ యొక్క రాజకీయ కార్యకలాపాల్లో కావచ్చు, పథకాలకు సంబంధించి ఎవరైనా సరే చొరవ చూపినట్లయితే ఈ యొక్క ఎలక్షన్స్లో ఉన్నటువంటి ఎన్నికలు కూడినటువంటి టైంలో కనుక వీళ్ళు కనుక ఏదైనా కనుక చేస్తే 100% వాళ్ళకైతే ఫ్యూచర్లో ఏ జాబ్ కూడా లేకుండా అయితే చేస్తాము, కఠినంగా వాళ్ళనైతే శిక్షిస్తామని చెప్పేసి ఈసీ అయితే ఈ యొక్క వాలంటీర్లను అయితే దూరం చేసిందనమాట. సో అప్పుడు మనకు ఆ యొక్క మార్చి నెలలో మనకు పెన్షన్లు అయితే మనకు ఇంటింటికి పంపిణీ అయితే ఆపేసి మనకు సచివాలయంలోనే పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. సో సచివాలయంలో పెన్షన్లు పంపిణీ చేసినప్పుడు చాలామంది మనకు ఎక్కువగా అప్పుడు మనకు 40 నుంచి 46 డిగ్రీల వరకు సో ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి అన్నమాట. ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల సో చాలామంది మనకు వడదెబ్బ తగిలింది. సో వృద్ధులు చాలామంది చనిపోయారు. దాదాపు 32 మంది వృద్ధులైతే మనకు మార్చి నెలలో అయితే ఈ యొక్క పెన్షన్ల కోసం వాళ్ళు వెళ్ళి సో పెన్షన్లు తీసుకునే దానికి వెళ్ళి వడదెబ్బ తగిలి అక్కడ చనిపోయారనమాట. సో ఈ నేపథ్యంలో ఈసీకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ అయితే చేసింది. సో ఈ విధంగా పెన్షన్లని సచివాలయాల్లో పంపిణీ చేస్తే సో చాలామందికి మనకు ఇదైతే అవుతున్నారు, సో చనిపోతున్నారని చెప్పేసి చెప్పినప్పుడు ఈసీ ఏం చేసిందంటే, సో సచివాలయంలో స్టాఫ్ ఉన్నారు కదా, సో వాళ్ళ ద్వారా వాలంటీర్లు అయితే వాడద్దు, కానీ సచివాలయంలో స్టాఫ్ ద్వారా మీరు పెన్షన్లు అయితే పంపిణీ చేసుకోవచ్చని ప్రకటించిందనమాట. అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల ద్వారా మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కూడా అయితే మనకు మార్చి నెలలో కొంతమందికి, అలాగే మనకు ఏప్రిల్ నెలలో కొంతమందికి అయితే ఇచ్చారనమాట. అయితే మనకు ఈ యొక్క సచివాలయ ఉద్యోగులు ఇచ్చేటువంటి పెన్షన్ ద్వారా కూడా మనకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదురయ్యాయన్నమాట. ఎందుకనంటే మనకు సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు లేకపోవడం, సో వీళ్ళకి సచివాలయ ఉద్యోగులకి క్లస్టర్లో నేమ్స్ వస్తాయన్నమాట. సో ఆ నేమ్స్ ప్రకారం చూసుకుంటారు, కానీ వాళ్ళ ఇల్లు ఎక్కడో, లబ్ధిదారుడు ఎవరో, ఎందుకు అతను తెలియదు. వాలంటీర్లు అయితే ఎవ్రీ అంటే వాళ్ళ ఏరియాలో సంబంధించినటువంటి వాలంటీర్ ఉంటారు కాబట్టి సో అతనికి 50 ఏళ్లలో ఎంతమందికి పెన్షన్లు అతనికి ఇచ్చినటువంటి క్లస్టర్లో సో 50 మంది ఉంటే ఆ 50 మంది ఇల్లు ఎక్కడున్నాయి, పేరు ఎక్కడున్నాయి, సో వాలంటీర్లకైతే క్లారిటీగా విషయం తెలిసేది. సో సచివాలయ ఉద్యోగులకి వీళ్ళని పెన్షన్దారులని వాళ్ళ ఇల్లుని కనిపెట్టడం అయితే చాలా కష్టమైతే అయిపోయింది అనమాట. సో ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అడుగు ముందుకు వేసి వాలంటీర్లందరికీ కూడా దూరం పెట్టింది కాబట్టి సో సచివాలయ ఉద్యోగులు అయితే ఇంటింటికి వెళ్తున్నారు, కానీ సో సరిగా మనకు ఫలితం అనేది రావట్లేదు కాబట్టి అకౌంట్లలో వేయడానికైతే అనుమతి అయితే ఇచ్చిందనమాట. సో ఇది మనకు వచ్చేసి ఏప్రిల్ నెలలో మనకు ఈ యొక్క ఏప్రిల్ మే నెలల్లో మనకు ఈ యొక్క డైరెక్ట్గా అకౌంట్లో అయితే వేశారనమాట. సో ఏప్రిల్ నెలలో సచివాలయ ఉద్యోగులు వెళ్ళారు. మార్చిలో వచ్చేసి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళే సచివాలయాల వద్దకు వెళ్ళారు, 32 మంది చనిపోయారు. ఏప్రిల్కి వచ్చేసరికి మనకు సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళారు. సో మేకు వచ్చేటప్పటికి మనకు బ్యాంక్ అకౌంట్లో అయితే వేశారనమాట. సో ఈ బ్యాంక్ అకౌంట్లో ఎవరెవరికి వేశారంటే, సో ఎవరైతే బ్యాంకు దగ్గరకు వెళ్ళి పెన్షన్ తీసుకోగలిగినటువంటి స్థితిలో, అంటే నడవగలిగే వయసు కలిగినటువంటి, నడవగలిగే స్థితి బాగున్నటువంటి వారందరికీ కూడా డైరెక్ట్గా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మే నెలలో బ్యాంక్ అకౌంట్లో అయితే అమౌంట్ వేసిందనమాట. అయితే మిగిలిన వారికి ఎవరైతే మంచం మీద పడిపోయినటువంటి రోగగ్రస్తులు ఉంటారో, అలాగే వీల్ చైర్ మీద తిరిగే హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే మనకు ఇంటింటికి మళ్ళీ యథాతథంగా లాస్ట్ మంత్ ఎలాగైతే ఏప్రిల్లో సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి ఇచ్చారో సో అదేవిధంగా ఇచ్చారనమాట. అంటే ఎవరైతే బ్యాంకుల దగ్గరికి వెళ్ళగలుగుతారో వాళ్ళకు మాత్రం డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో వేశారు. సో ఎవరైతే బ్యాంక్ దగ్గరికి వెళ్ళలేనటువంటి వారు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా చేతికైతే ఇంటింటికి పంపిణీ చేశారు. అయితే ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల అనగా జూన్ నెల పెన్షన్ల పంపిణీలో సర్వత్రా ఆసక్తి నెలకొందండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గత మార్చి నెలలో ఎన్నికలు కూడా అయితే వచ్చింది. సో ఆ నెలలో సచివాలయాల వద్దకు వెళ్ళినటువంటి వృద్ధులు దాదాపు 32 మంది చనిపోయారు.
సో అది ఫెయిల్యూర్ అయిందనమాట. సో ఇక ఎన్నికల కూడా ఉన్న నేపథ్యంలో వాలంటీర్లు ఇంటింటికి అయితే పంపిణీకి అనుమతించకపోవడంతో సచివాలయ ఉద్యోగులు వచ్చారు. సో అక్కడ కొంచెం చాలా ఇబ్బందులు అయితే తలెత్తాయి. ఇకపోతే మనకు మే నెలలో మనకు డైరెక్ట్గా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్స్లోకి వేశారు. అలాగే మనకు ఇంటింటికి కొంతమందికి అయితే పెన్షన్లు ఇచ్చారు. బ్యాంక్ అకౌంట్ లేనటువంటి వారందరూ కూడా ఇంటింటికి పెన్షన్లు అయితే ఇచ్చారు. ఇప్పుడు తాజాగా జూన్ నెలలో మనకు పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారంటే వాలంటీర్ల ద్వారా అయితే పంపిణీ చేస్తారు. ఇది 100% అయితే మనకు జెన్యూన్ న్యూస్ అనమాట. వాలంటీర్ ద్వారా తిరిగి మనకు ఇంటింటికి పంపిణీ చేస్తారు. అయితే ఇంటింటికి వాలంటీర్ ద్వారా పంపిణీ చేసేదానికి మనకు జూన్ నెల 1వ తేదీన అయితే అవకాశం లేదండి. ఎందుకంటే మనకు జూన్ 4వ తేదీన మనకు ఎవరు సీఎం అవుతారనే దాన్ని బట్టి మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో సీఎం జగన్ గారు మళ్ళీ సీఎం కనుక అయితే మనకు డైరెక్ట్గా ఈ యొక్క వాలంటీర్లందరూ కూడా యథాతథంగా విధులు అయితే నిర్వహించి డైరెక్ట్గా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. అలాగే సీఎం మనకు ఒకవేళ జగన్ గారు కాకుండా చంద్రబాబు నాయుడు గారు కనుక మనకు సీఎం కనుక అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రకారంగా మనకు వాలంటీర్లు అయితే తీసివేయనని చెప్పి చెప్పారన్నమాట ఆయన కూడా. సో వాలంటీర్లు తీసేది లేదు, కానీ వాలంటీర్ని కొనసాగిస్తాము, పెన్షన్లు మేము ఇదే విధంగా ఇంటింటికి పంపిణీ చేస్తామని చెప్పారు. అయితే మనకు ఈ యొక్క రెండు విధానాల్లో ఎటు తిరిగి ఎవరు సీఎం అయినా కానీ 100% మనకు వాలంటీర్ ద్వారా పెన్షన్ అయితే పంపిణీ అయితే షురు అనమాట. అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీలో మనకు కొంతమందికి ఈ యొక్క 4,000 రూపాయల వరకు అయితే పెన్షన్లు అయితే వస్తాయండి. సో చంద్రబాబు నాయుడు గారు కనుక మనకు సీఎం అయితే మనకు 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు. అదే కాకుండా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు కలిపి ఒక్కో నెలకి 1,000 రూపాయల చొప్పున ఈ యొక్క 3,000 ప్లస్ 4,000 రూపాయలు జూన్ నెల పెన్షన్, ఇవి మొత్తంగా కలిపి అంటే ఎన్నికల కోడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎన్నికల కోడ్ ముగిసేంత వరకు, అంటే ఎలక్షన్స్కి రిజల్ట్స్ తెలిసేంత వరకు ఒక్కొక్క 1,000 రూపాయల చొప్పున పెంచుకుంటూ 3,000, అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ 3,000 ఇచ్చింది కదా, దానికి మరొక 1,000 కలుపుకొని 4,000 రూపాయలు లెక్క అనమాట. సో 1,000 1,000 1,000 3 నెలలు కలిపి 3,000 ప్లస్ జూన్ నెలలో 4,000, మొత్తంగా 7,000 రూపాయలు అయితే మనకు జూన్ నెలలో అయితే కొంతమందికి పెన్షన్ రూపంలో అయితే ఇస్తామన్నమాట. అంటే సీఎం జగన్ మనకు ఆ చంద్రబాబు నాయుడు గారు కనుక అయితే. అలాగే వికలాంగులకు వచ్చేసి 6,000 రూపాయల పెన్షన్ అయితే పెంచుతామని చెప్పారు. అలాగే 4,000 రూపాయలు వృద్ధాప్య వితంతు పెన్షన్లు అన్నీ కూడా 4,000 రూపాయలు. అంటే ఇప్పుడు ఎవరైతే మనకు ఈ యొక్క 3,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకి మరో 1,000 రూపాయలు అదనంగా పెంచి 4,000 రూపాయల పెన్షన్ అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక అయితే ఆయన అయితే ఇస్తామని చెప్పి మేనిఫెస్టో అయితే చెప్పారనమాట. అయితే ఇప్పుడు ఒకవేళ మనకు సీఎం జగన్ గారు కనుక సీఎంగా మళ్ళీ తిరిగి కొనసాగితే మనకు ఈ యొక్క పథకాలన్నీ కూడా యథాతథంగా ఉంటాయి. అలాగే కొన్ని బెనిఫిట్స్ అయితే చెప్పారనమాట. సో పెన్షన్ అయితే మనకు 3,500 రూపాయలు అయితే పెంచుతామని చెప్పారు. సో పెంచుతున్నటువంటి పెన్షన్ని మనకు జూన్ నెలలో ఇస్తారంటే మ్యాక్సిమం జూన్ నెలలో అయితే ఇవ్వరండి, 250 రూపాయల చొప్పున 2 విడతలు అయితే పెంచుతారు. సో దీనికి సంబంధించి మనకు ఫర్దర్గా ఏదైనా అప్డేట్స్ వస్తే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. అయితే సీఎం జగన్ గారు కనుక గెలిస్తే యథాతథంగా 3,000 రూపాయలు అయితే వస్తాయి.
అలాగే వికలాంగుల పెన్షన్ అయితే పెంచే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అయితే ఉంది. అదేవిధంగా మనకు ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా మనకు ఈ యొక్క సీఎంగా జగన్ అయినా సరే లేదా చంద్రబాబు అయినా సరే ఎవరైనా సరే ఇద్దరిలో ఎవరైనా సరే మనకు సీఎం అయితే మాత్రం ఖచ్చితంగా వాలంటీర్లను అయితే కొనసాగించి ఇంటింటికి పెన్షన్లు అయితే వాళ్ళ ద్వారానే పంపిణీ అయితే చేస్తారు. సో ఈ విధానంలో మనకి ఎటువంటి మార్పు అయితే లేదండి. అయితే మనకు 1వ తేదీన పెన్షన్ అయితే ఇచ్చేటువంటి అవకాశం లేదు. మ్యాక్సిమం మనకు 4వ తేదీన రిజల్ట్స్ అనేది వస్తుంది కాబట్టి 5వ తేదీ కానీ లేదా 6, 7 తేదీలు అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 4వ తేదీన మనకు రిజల్ట్స్ ప్రకటించిన తర్వాత 5వ తేదీన ప్రమాణ స్వీకారం అయితే ఉంటుంది. 6వ తేదీ కానీ 7వ తేదీ కానీ సో తొలి సంతకం అయితే పెన్షన్ పైన ఉంటుందన్నమాట. సో ఎవరైనా సరే మనకు ఎందుకంటే 1వ తేదీన పంపిణీ చేస్తున్న పెన్షన్ అనేటివి డిలే అవుతాయి కాబట్టి సో చాలామంది ఈ పెన్షన్ల మీద ఆశ పెట్టుకుంటారు అన్నమాట. సో ఎందుకంటే కొంతమంది మందుల కోసం దాచుకుంటారు, రోగగ్రస్తులు ఈ 3,000 రూపాయలు కానీ 4,000 రూపాయలు కానీ పెన్షన్ వస్తే రెగ్యులర్గా మందులు కొనుక్కోవడానికి, సో కొంతమంది వాళ్ళు తినడానికి చాలా అంటే చాలా అవసరాలు అయితే ఉంటాయి కాబట్టి ఇదంతటిని కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా సరే ఫామ్ చేస్తే గవర్నమెంట్ ఎవరైతే ఫామ్ చేస్తారో ఆ సీఎం గారు డైరెక్ట్గా పెన్షన్లు అయితే మనకు డైరెక్ట్గా ప్రమాణ స్వీకారం అయిన వెంటనే పెన్షన్ అయితే పంపిణీ కూడా అనుమతి అయితే ఇస్తారన్నమాట. సో ఇదండి మనకు మొత్తం మీద నెక్స్ట్ మంత్ అనగా మనకు జూన్ నెలలో పెన్షన్ల పైన వచ్చినటువంటి అప్డేట్. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెగ్యులర్గా ప్రతి చిన్న అప్డేట్ కూడా పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.